ఇంట్లోని పూజ గది విషయంలో ఈపొరపాట్లు చేస్తున్నారా? కష్టాలకువెల్కమ్ చెప్పినట్లే. సనాతన ధర్మంలో పూజకి విశేషమైన స్థానం ఉంది. హిందువులు రోజు పూజ చేయడం తమ దినచర్యలో భాగంగా భావిస్తారు. ఇంట్లో పూజ గది లేదా పూజ చేసే ప్రాంతం అత్యంత పవిత్రమైన ప్రదేశంగా పరిగణించబడుతుంది. ఇది ఇల్లు అంతటా సానుకూల శక్తిని వ్యాపింపజేస్తుంది. కొన్ని వస్తువులను ఇంట్లోని పూజ గదిలో లేదా పూజ చేసే చోట ఉంచకూడదు. ఇలా చేయడం వలన ప్రతికూల ఫలితాలు కలగవచ్చు. విరిగిన దేవుళ్ళు, దేవతల విగ్రహాలను లేదా చిరిగిన, పగిలిన చిత్రాలను ఇంటి పూజ గదిలో ఎప్పుడూ ఉంచకూడదు. ఇది ప్రతికూల శక్తిని కలిగిస్తాయి. ఎండిన పువ్వులు లేదా దండలను ఇంటి పూజ గదిలో ఉంచకూడదు. ఎందుకంటే అవి ప్రతికూలతకు చిహ్నంగా పరిగణించబడతాయి. వాస్తు ప్రకారం చిరిగిన ఆధ్యాత్మిక పుస్తకాలు లేదా చిత్రాలను కూడా పూజ చేసే ప్రాంతంలో ఉంచకూడదు. కత్తెర లేదా ఇతర పదునైన వస్తువులను ఇంటి పూజ గదిలో ఉంచకూడదు. ఎందుకంటే అవి ప్రతికూల శక్తిని ఆకర్షిస్తాయి. ఒకే దేవుడు లేదా దేవతకి సంబంధించిన ఒకటి కంటే ఎక్కువ విగ్రహాలను పూజ గదిలో ఉంచకూడదు. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.